Hello, hello friends, welcome back. I am here with one more wise word. ఈరోజు స్వామి వివేకానంద ఆయన చెప్పినటువంటి ఒక గొప్ప సూక్తిని మనం తెలుసుకుందాం. ఏంటంటే, we are what our thoughts have made us, so take care about what you think. మళ్ళీ ఒకసారి, we are what our thoughts have made us, so take care about what you think. అంటే మనం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఏ విధంగా అయితే ఉన్నామో అదంతా మనం పాస్ట్లో అంటే గతంలో చేసినటువంటి థింకింగ్కి ఫలితం, ఆ యొక్క ఆలోచనల ఫలితమే మనం ఈరోజు ఇలా ఉన్నాం. గతంలో మనం చేసినటువంటి ఆలోచనలు కానీ ప్రణాళికలు కానీ అవన్నీ కూడా. కాబట్టి అలాగే ఫ్యూచర్లో మనం ఏ విధంగా ఉండాలి అనేది ఇప్పుడు నిర్ణయిస్తుంది, ప్రజెంట్ నిర్ణయిస్తుంది. అంటే ప్రజెంట్ వచ్చేటువంటి ఆలోచనలు నిర్ణయిస్తాయి. కాబట్టి అందుకనే ఆయన ఏమంటారంటే ఆలోచనలు అనేవి చాలా ముఖ్యం. అవి దేని గురించి ఆలోచించాలో టేక్ కేర్ అన్నాడు. అందుకే take care about what you think. ఏం ఆలోచిస్తున్నావో దాని గురించి జాగ్రత్త వహించు అన్నారు. ఆలోచనలు మామూలు కావు, ఆలోచనలే యాక్షన్స్కి పురికొల్పేది. ఈరోజు ఒక ఆలోచనే రేపు ఒక గొప్ప కదలికకి దారి తీయవచ్చు. కాబట్టి మనం అనవసరమైనటువంటి ఆలోచనలకు ఎక్కువగా తావివ్వవద్దు. దానివల్ల ఎంతో శక్తి ఖర్చు అవుతుంది. ఆలోచన అనేది మామూలు విషయం కాదు. మనకి ఏది పనికొస్తుంది, మన జీవితానికి ఏది పనికొస్తుంది, మన ఫ్యూచర్కి ఏది పనికొస్తుంది, మరి దాన్ని బట్టి మన ఆలోచనలు సాగాలి. అవి మన ఫ్యూచర్కి ఎంతో తోడ్పడతాయి. కాబట్టి ఫ్యూచర్ గురించి చాలా సటిల్గా ఆలోచించి ఆ మాట చెప్పారు స్వామి వివేకానంద అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఓకే, కాబట్టి మనం ప్రతిరోజు చెప్పుకున్నటువంటి ఈ మాటలో ప్రతి చెప్పుకుంటున్నలాగా ఇలా గొప్ప గొప్ప వారి థాట్స్ని మనం మననం చేసుకోవటం వల్ల మనకెన్నో మంచి విషయాలు తెలుస్తాయి. మన జీవితాన్ని సరిదిద్దుకునేటువంటి ఒక అవకాశం మనకి కలుగుతుంది. అంటే మనకు తెలివితేటలు లేవా, బ్రెయిన్ లేదంటే ఉంది, కానీ మనకంటే ఎన్నో అనుభవాలతో పండిపోయి ముందు మన కోసం ఒక గొప్ప జ్ఞానరాశిని వదిలి వెళ్ళిపోయారు మహానుభావులు. వాళ్ళని వాళ్ళ మాటల్ని తలుచుకోవటం వల్ల మనకి ఇంకా శుభం చేకూరుతుంది తప్ప నష్టం ఏమాత్రం కూడా ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. Let's meet with another wise word tomorrow. Tomorrow. Thank you.